Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star N T R, Bollywood star Hrithik Roshan కాంబినేషన్లో వార్ టూ Cinema రూపొందుతోన్న విషయం తెలిసిందే. ఈ చిత్రానికి బ్రహ్మాస్త్ర Cinema డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించనున్నాడు. tollywood హీరో, బాలీవుడ్ హీరో, ఇంకా చెప్పాలంటే సౌత్ హీరో, నార్త్ హీరోస్ కలిసి చేస్తున్న వార్ టూ మూవీని ప్రకటించినప్పటి నుంచే అభిమానుల్లో, ఇండస్ట్రీలోనూ అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అయితే ఇందులో నటించే హీరోయిన్స్ ఎవరు అనేది ప్రకటించడం లేదు. కానీ బాలీవుడ్ బ్యూటీస్ ఆలియా భట్, దీపికా పదుకొనే పేర్లు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ Movie షూటింగ్ స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ దేవరా Cinema షూటింగ్ బిజీలో ఉండటంతో ఇంకా వార్ టూ షూటింగ్లో జాయిన్ కాలేదు. త్వరలో వార్ టూ షూట్లో ఎన్టీఆర్ జాయిన్ కానున్నారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ వార్ టూ సినిమాతో ఇప్పుడు ధూమ్ ఫోర్ పోటీ పడనుందని టాక్ వినిపిస్తోంది. విశేషం ఏంటంటే ధూమ్ ఫోర్లో Bollywood star Shahrukh Khan, Tollywood star Ram Charan కలిసి నటించనున్నారని వార్తలు వస్తున్నాయి. ట్రిపుల్ ఆర్ Cinema తర్వాత చరణ్కు కూడా అక్కడ క్రేజ్ ఏర్పడింది. బాలీవుడ్ మేకర్స్ చరణ్తో Cinema చేయాలి అనుకుంటున్నారు. ధూమ్ ఫోర్లో షారుఖ్, చరణ్ కలిసి నటించడం ఖాయమని బాలీవుడ్లో గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం చరణ్ గేమ్ చేంజర్ Movie చేస్తున్నాడు. ఈ Cinema సెప్టెంబర్లో రిలీజ్ కానుంది. సమ్మర్లో బుచ్చిబాబుతో సినిమాను స్టార్ట్ చేయనున్నాడు. ఈ Movie తర్వాత ఎవరితో Cinema అనేది ప్రకటించలేదు. ధూమ్ ఫోర్ కు డేట్స్ ఇచ్చాడని ప్రచారం జరుగుతోంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో ధూమ్ ఫోర్ కూడా రిలీజ్ కానుందట. అంటే రెండు వేల ఇరవై ఐదులో ఎన్టీఆర్ వార్ టూ మూవీతో, చరణ్ ధూమ్ ఫోర్ మూవీతో బాలీవుడ్లో సత్తా చూపించడానికి రెడీ అవుతున్నారని, ఈ రెండు సినిమాలు పోటీ పడే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. ఇదే కనుక జరిగితే బాలీవుడ్లో ఎన్టీఆర్, చరణ్ ఇద్దరిలో ఎవరు బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధిస్తారో చూడాలి.